నమస్కారం అండి. Poshan Tracker 20.3 version నుండి 20.3.1 వర్షన్కి అప్డేట్ అయినది. ఈ కొత్త వర్షన్లో కొత్తగా ఏమి అప్డేట్ చేశారు అని మనం గమనించినట్లయితే ఇక్కడ రెండు పాయింట్స్ ఇచ్చారండి. ఫస్ట్ పాయింట్ గమనించినట్లయితే Anganwadi worker or Anganwadi helper profile name and Aadhaar number editable if Aadhaar is not verified. Second point గమనించినట్లయితే profile field name, Aadhaar, date of birth are made mandatory fields. టీచర్ మరియు హెల్పర్ యొక్క ఆధార్ డీటెయిల్స్ అప్డేట్ చేయమని చెప్తున్నారు. మన లబ్ధిదారులకి ఆధార్ వెరిఫై ఎలా ఉంటుందో టీచర్ హెల్పర్కి కూడా ఆధార్ వెరిఫై ఉంటుంది. ఓకేనండి, పోషణ్ ట్రాకర్ ఒకసారి ఓపెన్ చేసి చూద్దాము. పోషణ్ ట్రాకర్ ఓపెన్ చేసిన తర్వాత కింద మూలకి మోర్ సెక్షన్ ఉంటుంది కదా, ఆ మోర్ సెక్షన్ మీద టచ్ చేయాలి. టచ్ చేసిన తర్వాత ఇక్కడ పైన గమనించినట్లయితే టీచర్ పేరు, ఫోన్ నెంబర్, కింద వ్యూ ప్రొఫైల్ అని చూపిస్తుంది చూసారా, ఆ వ్యూ ప్రొఫైల్ మీద టచ్ చేయాలి. టచ్ చేస్తే టీచర్ యొక్క ప్రొఫైల్ ఇక్కడ కనబడుతుంది. ఇక్కడ ఏమని చెప్తున్నారంటే టీచర్ మరియు హెల్పర్ యొక్క ఆధార్ డీటెయిల్స్ అప్డేట్ చేయమని చెప్తున్నారు. ఓకే, ఇక్కడ మనం అప్డేట్ చేయాలి. ఇక్కడ గమనించినట్లయితే ఇంతకుముందు ఇక్కడ పేరు మనము ఎడిట్ చేయడానికి వీలు లేకుండా ఉండేదండి. కానీ ఈ కొత్త వర్షన్లో పేరు కూడా ఎడిట్ చేసుకోవడానికి వీలు కల్పించారు. ఫస్ట్ మనము ఇక్కడ ఆధార్ నెంబర్ ఎంట్రీ చేసుకోవాలి. తర్వాత టీచర్ యొక్క పూర్తి పేరు ఆధార్ కార్డులో ఏ విధంగా ఉంటే ఆ విధంగానే ఎంట్రీ చేయాలి. తర్వాత డేట్ ఆఫ్ బర్త్ ఆధార్ కార్డులో ఏ విధంగా ఉంటే ఆ విధంగానే ఎంట్రీ చేయాలి. ఇక్కడ ఒక సందేహం రావచ్చండి మీకు, అపాయింట్మెంట్ ఆర్డర్లో ఒక ఇంటి పేరు ఉంటుంది, ఆధార్ కార్డులో మరో ఇంటి పేరు ఉంటుంది. అటువంటప్పుడు ఏమైనా ఇబ్బంది అవుతుందా అని డౌట్ రావచ్చు. అటువంటి ఇబ్బంది ఏం లేదండి. చివరిలో లాస్ట్లో సబ్మిట్ అని ఉంది కదండి, ఆ సబ్మిట్ మీద టచ్ చేయాలి. టీచర్ యొక్క ఆధార్ వెరిఫై కావాలంటే ముఖ్యంగా ఆధార్ నెంబర్, పేరు, డేట్ ఆఫ్ బర్త్ ఆధార్ కార్డులో ఏ విధంగా ఉంటే ఆ విధంగా ఎంట్రీ చేయండి. చివరిలో సబ్మిట్ ఉంది, సబ్మిట్ చేస్తే సక్సెస్ఫుల్గా సేవ్ అవుతుంది. అదేవిధంగా హెల్పర్ యొక్క ఆధార్ డీటెయిల్స్ కూడా అప్డేట్ చేయాల్సి ఉన్నది. ఇక్కడ అప్డేట్ AWH profile అని చూసారండి, దాని మీద టచ్ చేయాలి. ఇక్కడ కూడా హెల్పర్ యొక్క ఆధార్ నెంబర్ ఎంట్రీ చేయాలి, పేరు ఎంట్రీ చేయాలి, డేట్ ఆఫ్ బర్త్ ఎంట్రీ చేయాలి. హెల్పర్ యొక్క డీటెయిల్స్ కూడా ఆధార్ కార్డులో ఏ విధంగా ఉంటే ఆ విధంగా ఎంట్రీ చేయాలండి. పేరులో ఎటువంటి స్పెల్లింగ్ మిస్టేక్ ఉండకుండా ఎంట్రీ చేయాలి. క్యాపిటల్ లెటర్సు, స్మాల్ లెటర్సు, ఇంటి పేరుకి పేరుకి మధ్యలో స్పేసు, డబల్ స్పేస్ ఇవ్వద్దండి, సింగిల్ స్పేసే ఉంటుంది. అవన్నీ చూసుకొని జాగ్రత్తగా ఎంట్రీ చేయాలి. చివరిలో సబ్మిట్ అని ఉంది కదా, సబ్మిట్ మీద టచ్ చేస్తే సక్సెస్ఫుల్గా సేవ్ అవుతుంది. Teacher, helper Aadhaar details entry చేసిన తర్వాత ఒకసారి లాగౌట్ చేసి మళ్ళీ లాగిన్ కావాల్సి ఉంటుంది. ఇక్కడ లాగౌట్ అని చూసారండి, దాని మీద టచ్ చేస్తే లాగౌట్ అవుతుంది. మళ్ళీ మొబైల్ నెంబర్ ఎంపిన్ వేసి లాగిన్ కావాల్సి ఉంటుంది. మళ్ళీ లాగిన్ అయిన తర్వాత మళ్ళీ ఒకసారి ప్రొఫైల్ గమనించండి. పైన ఆధార్ నెంబర్ పక్కన రెండు బ్లూటిక్స్ వచ్చాయండి, అంటే ఆధార్ వెరిఫై పూర్తయినట్టు. ఒకసారి ఆధార్ వెరిఫై పూర్తయిన తర్వాత మళ్ళీ ఎడిట్ చేయడానికి వీలు పడదు. చూసారా, ఇక్కడ అన్ని హైడ్ అయి ఉన్నాయి, అంటే మళ్ళీ మార్చడం వీలు పడదు అనమాట.
టీచర్ మరియు హెల్పర్ యొక్క ఆధార్ వెరిఫై చేయడానికి ఈ డీటెయిల్స్ అన్ని ఎంట్రీ చేయమని చెప్తున్నారండి. ఓకే, ఒక రిక్వెస్ట్ అండి, ఈ ఛానల్ మీరు మొదటిసారి చూస్తున్నారు అలాగే ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే ఈ వీడియో కింద సబ్స్క్రైబ్ అని ఉంటుంది, దాన్ని టచ్ చేసి పక్కన వచ్చిన బెల్ని టచ్ చేసి ఆ తర్వాత చూపించిన ఏఎల్ఎల్ ఆల్ దాని మీద కూడా టచ్ చేయగలరు. ఎందుకంటే ఇప్పటి నుంచి ప్రతి లేటెస్ట్ అప్డేట్ కూడా మీ మొబైల్కి నోటిఫికేషన్ మెసేజ్ రూపంలో వస్తుంది. Thank you అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మన తోటి టీచర్స్ అందరికీ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేయగలరు. Thank you.